జిందాబాద్ జిందాబాద్
కాంగ్రెస్ పార్టీ జిందాబాద్. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. ఆటో సీనన్న నాయకత్వం, నీలం మదన నాయకత్వం, కావలి మల్లేశ నాయకత్వం, పద్మా కావలి మల్లేశ నాయకత్వం, పద్మా కావలి మల్లేశ నాయకత్వం.
నమస్తే. పటాన్చెరు నియోజకవర్గ వ్యాప్తంగా మున్సిపల్ ఎన్నికల కోలాహలం నడుస్తూ ఉంది. మరొక 2-3 రోజుల్లోనే ఎన్నికలు రానున్న నేపథ్యంలో ప్రచార హోరు పెరిగింది. ప్రస్తుతం మనం Isnapur Municipality లోని లక్డారంలో ఉన్నాం. 1వ వార్డు నుంచి మనకి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఉన్న కావలి పద్మ మల్లేశం గారు అందుబాటులో ఉన్నారు. వాళ్ళు ఇస్తున్న హామీలు ఏంటి, ఈ లక్డారం 1వ వార్డుకి వాళ్ళు ఏం చేయాలనుకుంటున్నారు అనేది వాళ్ళ మాటలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు పద్మ గారు ఉన్నారు. అమ్మ, ముందుగా నమస్తే. మహిళా రిజర్వేషన్ రావడంతో మీరు యాక్టివ్గా ప్రచారం చేస్తూ ఉన్నారు. ఏమేం సమస్యలు ఉన్నాయి మీ వార్డులో?
మా వార్డులో ఫస్ట్ వార్డు డ్రైనేజీ ప్రాబ్లం ఉంది, రోడ్డు ప్రాబ్లం ఉంది. అవి చేయాలనుకుంటున్నాం. మహిళలకు అందరికీ అండగా ఉంటా.
మహిళా రిజర్వేషన్ వచ్చింది, మహిళలు మీ వెనక స్వచ్ఛందంగా తిరుగుతూ ఉన్నారమ్మా. వాళ్ళందరికీ అండగా నిలబడాల్సిన బాధ్యత మీ మీద ఉంది.
మా మహిళలకు అందరికీ అండగా నిలబడతా.
తో పాటు మల్లేశం గారు ఉన్నారు. మాజీ ఉప సర్పంచ్గా పనిచేసిన అనుభవం మీకుంది. లకడారం పేరు గొప్ప ఊరు దిబ్బ అన్నట్టుగా తయారైంది. సరే, ఏం జరుగుతుంది అనేది మీ అందరికీ తెలుసు ఊరు మనుషులుగా. ఇప్పుడు మిమ్మల్ని గెలిపించడం ద్వారా ఏమన్నా మార్పు జరగబోతుందా 1వ వార్డులో?
నమస్కారం సార్. నా పేరు కావలి మల్లేశం. గతంలో మెంబర్గా పనిచేసాను 96లో, తర్వాత ఉప సర్పంచ్ 14లో. అప్పటి టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన నుంచి నానా అవస్థలు పడుతున్నాం సార్. ఈ కంకర మిషన్లు పర్మిషన్లు కొన్ని లేవు. ఈ రోడ్డుతోటి నానా మా ఊరు ప్రజలంతా కూడా ఎంత అవస్థ పడుతున్నాయి, నరకయాతన అనుభవిస్తున్నారండి. ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా మైపాల్ రెడ్డి గారు మాకు సహకరించలేదు. 14 ఉప సర్పంచ్ ఉన్నాడు, కనీసం 1 NP fund ఇవ్వలేదు మైపాల్ రెడ్డి నాకు, నేను అగ్నెస్ట్ కాబట్టి. తర్వాత ఏంటంటే రోడ్డు గురించి ఎన్నిసార్లు విన్నవించినా, మేము స్ట్రైకులు చేసినాం, ధర్నాలు చేసినాం, కానీ ఎవరు పట్టించుకుని నాదులు లేరు సార్. ఈ గవర్నమెంట్ మా గవర్నమెంట్ వచ్చింది కాబట్టి ఇప్పుడు రేపొద్దున పబ్లిక్ అంతా మాయంబడి ఉన్నారు. ఒకటో వార్డు నుంచి మావిడ గారు పోటీ చేస్తున్నారు కాబట్టి ఆమె రిజర్వేషన్ వచ్చింది. ఇప్పుడు మా ఫస్ట్ ఎజెండా ఏంటంటే లక్డారం రోడ్డు ఫస్ట్. మా ముగ్గురు ఎజెండా లక్డారం రోడ్డు ఫస్ట్. సెకండ్ ఏంటంటే మా వార్డులో అభివృద్ధి పనులు, సీసీ రోడ్లు కానీ, డ్రైనేజ్ కానీ, ఇక కరెంట్ లైట్లు కానీ, వీళ్ళు కొంతమంది గరీబోళ్ళకి ఇండ్లు లేవు సార్. ఆ ఇండ్లు కూడా పట్టిన మా సంకల్పంతో నీలం మధు గారి సమక్షంతో మేము ముందుకు వెళ్దామని ఆలోచిస్తున్నాం సార్. నీలమ్మ అండతోటే మాకు బీఫామ్ వచ్చింది మాకు. ఆయన పుణ్యమే, రేపు ఆయన కూడా మేము సపోర్ట్ చేస్తాం సార్. ఖచ్చితంగా మా రోడ్డు మెయిన్ రోడ్డు కావాలి సార్ మాకు.
మీరు అన్నట్టు తీవ్ర పోటీ ఉంది కాంగ్రెస్ పార్టీ నుంచి టికెట్ల విషయంలో. చాలా కష్టంగా మీ పనితీరును మెచ్చి నీలం మధు గారి సహకారంతో కాటా శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో మీకు బీఫామ్ వచ్చింది. వాళ్ళ సహకారంతో ముందుకు వెళ్ళాలంటే ముందు మీరు గెలవాల్సిన అవసరం ఉంది. ఏం చెప్తారు మీకు బీఫామ్ ఇచ్చిన వాళ్ళ గురించి?
వాళ్ళకి ఏంటంటే ఖచ్చితంగా మేము గెలిచి టీడీ వాళ్ళ చేతిలో పెడదాం మేము హామీ చేసినాం సార్. ఇక్కడ ఎంత కష్టమైన సార్, రాత్రి వాళ్ళు కష్టపడి ఓటర్లకు చెప్పి మెప్పించి ఓట్లు వేసుకొని గెలిచి ఖచ్చితంగా వాళ్ళకు టికెట్ ముక్తం అనేది చెప్తూ కాటా సిన్నన్న కానీ నీలమదన్న కానీ ప్రత్యేకంగా ధన్యవాదాలు నీలమన్న గారికి, తర్వాత కాటా సిన్నన్న గారికి ఖచ్చితంగా గెలిచి టికెట్ వాళ్ళ చేతిలో పెడదాం హామీ ఇస్తున్నాం సార్. 100కి 100% గెలుస్తున్నాం సార్.
అండ్ ఇప్పుడు మీ 1వ వార్డులో డ్రైనేజీ సమస్య ఉందని చెప్పి జనాలు చెప్తూ ఉన్నారు, సరైన లైట్లు లేవని చెప్తా ఉన్నారు. ఇవన్నీ మీరు గెలిచిన తర్వాత చేయబోతూ ఉన్నారు?
100% చేస్తున్నాం సార్. నీలం మాధవ్ సీనన్న సహకారంతో గవర్నమెంట్ ఫండ్ తీసుకొని సీసీ రోడ్లు కానీ, డ్రైనేజ్ కానీ, ఇప్పుడు ఏ లైట్లు కానీ, ఇందిరా మిల్లు కానీ, ఈ ఆరు గ్యారెంటీలు అమలు చేయడానికి మేము ముందుకు వెళ్తున్నాం సార్. ఖచ్చితంగా ఈ పనులు చేస్తామని మాకు హామీస్తున్నాం సార్ అందరికీ.
అండ్ ఈ లకడారం లోపలికి రావాలంటే పెద్ద నరకయాతన, పెద్ద పెద్ద భారీ గుంతలు ఏర్పడినాయి. గతంలో మేము కూడా ఆ సమస్యల మీద మీ ద్వారా మీరు కూడా మాట్లాడారు. అన్ని పార్టీల వాళ్ళు కొట్లాడుతూ ఉన్నారు. ఇప్పుడు మీ ఊరు నుంచి గెలవబోయే ముగ్గురు కౌన్సిలర్లు పార్టీలకు అతీతంగా పనిచేస్తేనే లక్డారం అభివృద్ధి జరిగే అవకాశం ఉంది. అందరినీ కలుపుకొని వెళ్తారా, లేకపోతే మీ కాంగ్రెస్ అభ్యర్థులే మిగిలిన 2 వార్డులో కూడా గెలవబోతూ ఉన్నారు?
లేదు సార్, అందరూ మేము ఖచ్చితంగా కాంగ్రెస్ అభ్యర్థులు ముగ్గురం గెలుస్తాము. లక్డారం మెంబర్లు ముగ్గురం కలిసి పోరాడి రోడ్ వేయించుకుంటాం సార్ కంపల్సరీ.
అన్ని పార్టీలకు సంబంధించిన వాళ్ళ క్రషర్లు ఉన్నాయి. కోట్ల రూపాయలేమో సంపాదన వాళ్ళకి, ప్రజల నోట్లో మట్టి కొడుతున్నట్టుగా చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఈసారి గెలిచిన కౌన్సిలర్లు గట్టిగా నిలబడాల్సిన అవసరం ఉందండి. ఏం చెప్తారు?
అవసరమైతే అలా కరెంటు బంద్ చేసైనా క్రషర్లు ఆఫ్ చేద్దాం ఆలోచన సార్. మాకైతే ముగ్గురం కౌన్సిలర్లు గెలిచి లక్డారం అభివృద్ధి చేస్తాం. రెండోది క్రషర్లు 19 నెంబర్ తీసే ప్రయత్నం చేస్తాం సార్. మా శాయశక్తుల ఎమ్మెల్యే అయితే మాకు సహకరిస్తలేడు సార్. మన ఎమ్మెల్యే గారు ఏంటంటే ఇప్పుడు రెండు పౌడర్ల మీద కాలు పెట్టి నడుస్తున్నాడు ఆయన. మా లక్డారం అయితే ఏమో సహకరిస్తారు ఎమ్మెల్యే గారు మాత్రం మరీ వరస్ట్ సార్ మా దగ్గర మాత్రం.
ఆయన ఏమంటూ ఉన్నాడంటే, ఎమ్మెల్యే గారు డైరెక్ట్గానే చెప్తూ ఉన్నాడు, బీఆర్ఎస్ వాళ్ళనే గెలిపిస్తాను, వాళ్లే గెలవాలని చెప్పి. ఈ ఊరు ఆగమవ్వటానికి కారణం బీఆర్ఎస్ అని మీరు చెప్తా ఉన్నారు. మళ్ళీ ఒకవేళ వాళ్ళు గెలిస్తే పరిస్థితులు ఏంటండి?
ఖచ్చితంగా ఊరు ఆగమైపోతుంది సార్. మాకు పుట్టగతులు ఉన్నాయి. ఇక ఒకవేళ బీఆర్ఎస్లు కానీ ఓటేసి బీఆర్ఎస్ గెలిచారు అనుకో, ఇక్కడ నామరూపాలు లేకుండా ఊరు ఇంకా నాశనం అయిపోతుంది సార్. ఇంకా రీసెంట్లీ మొన్న ఒక ఇక్కడ దగ్గరలో మిషన్ చూడండి సార్, ఇక్కడ పక్కన మా ఊరు దగ్గరనే ఇంకో మిషన్ కొండ వచ్చింది. మళ్ళీ మనం ఇంకో ఏది పబ్లిక్ హియరింగ్ చేశారు మొన్న, మేము వద్దని చెప్పాము.
బీజేపీ వాళ్ళు కూడా బలంగానే ప్రచారం చేస్తున్నారు 1వ వార్డులో. అందరూ కొట్లాడిన వ్యక్తులే వాస్తవానికి. కొంత జనాల్ని సంకటంలోకి నెట్టిన వార్డుగా కనపడతా ఉంది. ఏం చెప్తారు, బీజేపీ ప్రభావం ఎంతవరకు ఉండబోతుంది?
ఇప్పుడైతే లక్డారంలో బీజేపీ ప్రభావం ఒక 100 ఓట్ల కంటే ఎక్కువ రావు సార్. వాళ్ళకు 100-150 ఓట్లు తీసుకుంటారు అనిపోతుంది. దాంట్లో ఎటువంటి సంశయం లేదు. 100% కాంగ్రెసే గెలుస్తుంది, 100కి 100% ఖచ్చితంగా మేము విజయం సాధిస్తున్నాం సార్. వాడు కాను విజయం సాధిస్తారు కంపల్సరీ.
ఇప్పుడు మహిళకి వచ్చింది కాబట్టి పద్మగారి ద్వారా చాలామంది మహిళలు ఉంటారు, ఇబ్బందికర పరిస్థితులు ఉన్నవాళ్ళు. వాళ్ళకి ఏమన్నా కుట్టు మిషన్లు నేర్పించడం కానివ్వండి, అట్లాంటివి మీరు తలుసుకుంటే జరిగే అవకాశాలు ఉన్నాయి. ఆ మహిళల కోసం అట్లాంటి కార్యక్రమాలు ఏమన్నా చేయాలి.
అయితే మేము ముందు ఒకటి ఏమనుకున్నాం సార్ అంటే, ఈ డాగ్రో మహిళలు ఉన్నారు కదా, వాళ్ళకి ఈ పిండి మిషన్లు కానీ, ఈ చిన్న చిన్న మిల్లర్ మిషన్స్ ఉన్నాయి రెండు, ఈ కుట్టు మిషన్లు మీరు అన్నట్టు ఇవన్నీ కూడా ఉపాధి చేద్దాం ఆలోచించారు సార్. మాకు కూడా 100% వాళ్ళ వెంబడి తీసుకెళ్ళి మా ఆవిడని నెంబర్ తీసుకెళ్ళి ఖచ్చితంగా వర్క్ చేస్తాం సార్, వాళ్ళకి న్యాయం చేస్తాం వాళ్ళకి.
లకడారంలో యువకుల పరిస్థితి చాలా దారుణంగా ఉన్నట్టు కనపడుతుంది. ఆ రోడ్డును సాధించుకోవాల్సిన బాధ్యత ఉంది. అది
నమస్కారం అండి. ఈరోజు Isnapur Municipality 1వ వార్డు నుంచి శ్రీమతి కావలి పద్మా మల్లేశం గారు మాకు కంటెస్ట్ చేస్తున్నారు. మేము ప్రత్యేకంగా యువత గురించి కానీ ఊరు వాళ్ళ గురించి కానీ, యువత గురించి అయితే మెయిన్ వాళ్ళకి కావాల్సింది ఏంటంటే జాబ్స్. మన చుట్టుపక్కల ఉన్నాయి ఇండస్ట్రీస్ ఉన్నాయి. ఆ ఇండస్ట్రీస్కి సంబంధించి మాది మున్సిపాలిటీ ఇస్నాపూర్లో ఉంది కాబట్టి మాకు ఇంకా ఎక్కువ అవకాశం ఉంది. మా కౌన్సిలర్లను ముగ్గురిని గెలిపించుకుంటే కానీ మాకు వచ్చే ఫండ్స్ కానీ, అలాగే మా ఊళ్ళో ఉన్న మా మున్సిపాలిటీ 3 వార్డులకు సంబంధించిన యూత్ అయితే ఎవరైతే ఉన్నారో రాబోయే పాశమైలారం కానీ ఇస్నాపూర్ కానీ మేము కూడా వాళ్ళలో కనెక్టింగ్లో ఉన్నాం కాబట్టి మాకు ఉద్యోగ అవకాశాలు వాళ్ళని గట్టిగా మాకు అడగడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే పైన ఉన్నది ప్రజాపాలన, రేవంత్ రెడ్డి గారి పాలన, కాంగ్రెస్ పాలన, పేదల ప్రభుత్వం, అది అరాచక టీఆర్ఎస్ ప్రభుత్వం కాదు. ఇక్కడ మా కౌన్సిలర్ను మేము గెలిపించుకొని తద్వారా మా గ్రామానికి కానీ, మాకు సంబంధించిన యువతకు కానీ, మహిళలకు కానీ, విద్యార్థులకు కానీ, స్కూళ్ళకు కానీ, ఎటువంటి డ్రైనేజ్ వ్యవస్థకు కానీ, ఎటువంటి మా కౌన్సిలర్ గారి గెలవబోతున్న కౌన్సిలర్ గారి ద్వారా ఇస్నాపూర్ మున్సిపాలిటీలో మా గ్రామానికి రావాల్సిన ఫండ్స్ తీసుకొని మా గ్రామాన్ని మేము పూర్తి స్థాయిలో 100కు 100% విజయవంతం చేసుకోవడానికి మేము కృషి చేస్తాం. ఒక చిన్న మాట, మేము 1వ వార్డులో పద్మ మల్లేశం గారికి ఎందుకు ఓటేయాలని అడుగుతున్నామంటే ఒక కమిట్మెంట్ ఉన్న నాయకుడు సమాజానికి అవసరం. ఈయన కమిట్మెంట్ ఏంటంటే గత 14 సంవత్సరాల నుంచి టీఆర్ఎస్ పాలన వచ్చినప్పటి నుంచి కాంగ్రెస్ పార్టీని పట్టుకొని ఉన్న నాయకుడు, పేదలను పట్టుకొని ఉన్న నాయకుడు, ఎవరికైనా ఆపద ఉన్నా సరే పోలీస్ స్టేషన్లు కానీ, విద్యార్థులకు కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా, బస్సు సమస్యలు ఉన్నా వాటి కోసం పోరాడిన నాయకుడిన, అది అవినా అవ్వకపోయినా వాటి గురించి గట్టిగా ట్రై చేసిన నాయకుడు. రాబోయే భవిష్యత్తులో కూడా పేద ప్రజలకు కానీ, విద్యార్థులకు కానీ, యువకులకు కానీ, మహిళలకు కానీ గట్టిగా పోరాడే నాయకుడు కాబట్టి మేము అందరం నమ్మి ఈయనకు మేము మా సంఘీభావాన్ని, మా మద్దతుని మేము తెలుపుతున్నాం.
అండ్ ఫైనల్గా మల్లేశం గారు మంచి పాయింట్ చెప్పాడు అన్న. చాలామంది యువకులు ఉన్నారు, చుట్టుపక్కల చాలా పరిశ్రమలు ఉన్నాయి, కానీ మన వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు ఉండవు. మీరు కంపెనీ యాజమాన్యాలతో మాట్లాడి Neelam Madhu Anna సహకారంతో యువతకి ఏదో ఒక దారి చూపించాల్సిన బాధ్యత మీ మీద ఉంది.
సార్ ఇప్పటికే నేను మించి ఒక 100 మంది ఉద్యోగం పెట్టించాను సార్ పాశమైలారంలో. ఎస్ఎన్ఆర్ ఫ్యాక్టరీ కానీ, హేమండ్ కానీ, కేఎల్ఆర్ కానీ, ఇంకోటి అరవింద ఫార్మా కానీ, ఫిలిప్ ఫార్మా కానీ, వీళ్ళందరూ నేను నాకు అక్కడ బిజినెస్ ఉన్నాయి కాబట్టి అలా ఇప్పటికి పెట్టించాను సార్. ఇప్పటికైనా వాళ్ళకి హామీ ఇచ్చిన ఒక 100 మందికి హామీ ఇచ్చాను సార్, ఖచ్చితంగా ఉద్యోగం పెట్టిస్తాను చెప్పి అవకాశాలు నాకు ఉన్నాయి ఖచ్చితంగా వాళ్ళకి ఉద్యోగం పెట్టించి వాళ్ళకి ఉపాధి కల్పిస్తాను.
ఫైనల్గా ఇతర అభ్యర్థులకి కాకుండా 1వ వార్డు ప్రజలు పద్మ గారికి, మల్లేశం గారికి ఎందుకు ఓట్లేసి గెలిపించాలి?
ఎందుకంటే నేను గతంలో పనిచేశాను సార్. ప్రతి ఒక్కరికి ఎవరికి ఆపద వచ్చినా రాత్రి 24 అవర్స్ మనం వాళ్ళు ఉంటాం సార్. రాత్రి 12 బజే లేచి వాళ్ళకు ఈ పంచాయతీ అయినా కానీ, యాక్సిడెంట్ అయినా కానీ, ఇంకోటి వాళ్ళు చనిపోయారని కానీ, వాళ్ళకి ఏమైనా ప్రాబ్లం వచ్చిందంటే కూడా లేచిపోతాం. కాబట్టి ఆ మంచి పేరు ఉంది కాబట్టి సార్ మనం అందుకే పబ్లిక్ ఆదరిస్తూ ప్రజలందరూ ఆదరిస్తున్నారండి. ప్రజలకు నమస్కారం అండి. ఖచ్చితంగా మీకు ఈ సేవ చేస్తానని మాకు ఈ అవకాశం ఇచ్చిన లక్డారం గ్రామ ఒకటో వార్డు ప్రజలకు అందరూ ధన్యవాదాలు చెప్తున్నాను.
ఓవరాల్గా ఇస్నాపూర్ మున్సిపల్ పరిధిలోని లక్డారం 1వ వార్డు నుంచి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా బరిలో ఉన్న పద్మ మల్లేశం గారు చాలా స్పష్టంగా ఒకటే మాటని చెప్తూ ఉన్నారు. ఆగమైపోతున్న లక్డారంని కాపాడుకోవాలంటే ఇక్కడ అధికార పార్టీలో ఉన్న కాంగ్రెస్ అభ్యర్థులను గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది అని చెప్పి ఆయన ప్రజలను కోరుతూ ఉన్నారు. ఖచ్చితంగా తాము గెలవబోతూ ఉన్నాము, గెలిచిన తర్వాత 1వ వార్డు సమస్యలు తీర్చడంతో పాటు లకడారం ప్రధాన రహదారి ఏదైతే ఉందో ఆ రహదారి నిర్మాణం విషయంలో కాటా శ్రీను, నీలం మధుల సహకారంతో ఖచ్చితంగా దాని నిర్మాణం చేసే వరకు మేము శ్రమిస్తాము అని చెప్పి ఆయన చెప్తున్న మాటలు. చూడాలి ఏం జరగబోతుందనేది 1వ వార్డు ప్రజలు నిర్ణయించాల్సి ఉంటుంది. వీడియో జర్నలిస్ట్ కదీర్తో గోపికృష్ణ, NEWS16 Lakdaram నుంచి.